ప్రమాదంలో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఆలోచించడం ఎంత ముఖ్యమో ఆర్సీబీని రాజస్థాన్ ఓడించిన తీరు చూస్తే మనకు అర్థమవుతుంది. బలమైన బెంగళూరును ఎదుర్కొనే క్రమంలో రాజస్థాన్ కొన్ని కీలక నియమాలు పాటించింది. రాజస్థాన్ బౌలర్ బౌల్ట్ మందకొడి పిచ్పై కొత్త బంతితో బ్యాట్స్మెన్కు లెగ్ సైడ్ స్వింగ్ చేస్తూ వేసిన బౌలింగ్ అద్భుతం. ముఖ్యంగా డూప్లెసిస్కు ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. నాలుగు ఓవర్లలో కేవలం పదహారు పరుగులు ఇచ్చి ముఖ్యమైన డూప్లెసిస్ వికెట్ తీసి రాజస్థాన్ గెలుపుకు పునాది వేశాడు. స్పిన్కు సహకరించిన పిచ్పై అశ్విన్ తెలివిగా తక్కువ హైట్లో బౌలింగ్ చేస్తూ బ్యాట్స్మెన్ ఊరించేలా చేసిన బౌలింగ్ చూస్తే సూపర్ అనిపించింది. నాలుగో ఓవర్లలో కేవలం పంతొమ్మిది రన్స్ ఇచ్చి రెండు కీలక వికెట్లు తీసి రాజస్థాన్ గెలుపు అవకాశాలను పెంచేలా చేశాడు. మరొక కీలకమైన ఆటగాడు రోవ్మన్ పావెల్ గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. భారీ స్కోరు చేయాల్సిన పిచ్పై ఆర్సీబీ నూట డెబ్బై రెండు పరుగులకి పరిమితమైంది అంటే పావెల్ పట్టిన నాలుగు క్యాచ్లు అలాగే మెరుపు ఫీల్డింగ్ కూడా ప్రధానమైన కారణం. బౌల్ట్ బౌలింగ్లో డూప్లెసిస్ ఇచ్చిన క్యాచ్ని పావెల్ ముందుకు దూకుతూ పట్టిన తీరు అద్భుతంగా అనిపించింది. ఆర్సీబీకి తానే నాయకుడై అన్ని విభాగాల్లో స్ఫూర్తినిస్తూ నడిపించిన విరాట్ కోహ్లీ గురించి ఎంత చెప్పినా తక్కువే. బ్యాటింగ్లో అదే దూకుడు, ఫీల్డింగ్లో ఎన్నోసార్లు మెరుపు ఫీల్డింగ్, చిరుత వేగంతో చేసిన రన్నింగ్, సూపర్ ఫిట్నెస్ అమోఘం అనిపించింది. బౌండరీ దగ్గర నుంచి పరిగెత్తుకుని వచ్చి వేసిన మెరుపు త్రోతో కీలక సమయంలో రాజస్థాన్ బ్యాట్స్మెన్ జురేల్ను అవుట్ చేసిన తీరు వారేవా అనిపించింది. కానీ మిగతా ఆర్సీబీ టీం సహకారం పెద్దగా లేకపోవడంతో ఆర్సీబీకి పరాజయాన్ని మిగిల్చింది. రాజస్థాన్ బ్యాటింగ్లో ఈ మ్యాచ్ వరకు పెద్దగా రాణించని జైస్వాల్ నిలకడగా ఆడాడు. సీజన్ సీజన్కు రాటు తేలుతున్న రియాన్ పరాగ్ మరోసారి అద్భుతంగా మంచి టైమింగ్ షాట్స్తో ఆడి రాజస్థాన్ గెలుపుకు మరొక కారకుడయ్యాడు. పావెల్ మరోసారి ఓపిక ప్రదర్శించి పంతొమ్మిది ఓవర్లో రెండు ఫోర్లు ఒక సిక్సర్ కొట్టి రాజస్థాన్కు చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడు. అద్భుత పోరాటం ప్రదర్శించిన బెంగళూరు మరియు ప్రమాదంలో ఉన్నప్పుడు ప్రశాంతంగా విజయాన్ని అందుకున్న రాజస్థాన్ ఇరు జట్లు ఎంతో స్ఫూర్తిదాయకం.